ఇక ఈనాడు చూద్దాం. ఇక్కడ ప్రధానమైనటువంటి వార్త చూడండి మిత్రులారా. పాత చెల్లింపులకు పైసలు ఎలా? ఇక్కడే 7,700 కోట్లు మింగింది దీనికోసమే. మీరు చూడాలి, పాత చెల్లింపులకు పైసలు ఎలా? పెండింగ్లో ఉన్న బిల్లుల సంఖ్య 4,78,000, చెల్లించాల్సిన సొమ్ము 40,154 కోట్లు.
కోట్లు.
నిధుల సమీకరణ పైన దృష్టి, ఎఫ్ఆర్బిఎం నిబంధనలు సడలింపు పైన ఆశలు. ఎఫ్ఆర్బిఎం నిబంధనలు అంటే ఏం చేస్తారంటే ఇది
పరిమితి అది ఉంటుంది కదా,
సడలింపు చేస్తే ఏమవుతుంది? అప్పు తెచ్చుకుంటారు.
అప్పు తెచ్చుకోవచ్చు.
అంటే ఇదేమో కొత్త వచ్చేది కాదు, ఈ ఎఫ్ఆర్బిఎం సడలింపు చేస్తే అప్పు ఇంకెక్కువ తెచ్చుకోవచ్చు.
మళ్ళీ అప్పే.
ఇవాళ వీళ్ళు పోయి ఆడ భేటీ అయ్యేది కూడా దానికోసమే. సరే వీళ్ళు కొత్తగా ఎన్నికయ్యారు కాబట్టి శుభాకాంక్షలు చెప్తారు, సార్ మేము ఎన్నికైనా మరి మీకు సపోర్ట్ చేయాలి, మేము కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు బీజేపీ అయినా మనం కాబట్టి ప్రభుత్వాలుగా మనం సపోర్ట్ చేయాలంటారు.
హై
ఎందుకు ఇప్పుడు వీళ్ళు పోయి కలుస్తున్నారు కదా. నేను శ్వేతపత్రం విషయంలో ఒక విషయాన్ని మీ ముందు పెడతా. అయితే ఇక చూడండి ఎంత ఉందంటే మొత్తము ఒకసారి ఈ వార్త చదివినాక అటు చూద్దాం. ఉద్యోగులు, కాంట్రాక్టర్లు వివిధ పథకాలకు సంబంధించి చెల్లించాల్సిన బిల్లులకు నిధుల సమీకరణపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. అన్ని శాఖలను కలిపితే 4,78,168 బిల్లులు ఖజానాలో పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మా ఓన్ బిల్లు కూడా ఉంటుంది ఒకటి. ఏంటిది ఇది? సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లు ఉంటుంది కదా, నీది ఒకటి ఇలా.
అయ్యో
సో వీటన్నింటికి కలిపి 40,154 కోట్లు చెల్లించాల్సి ఉంది. నిధుల కొరత వల్ల వీటిలో కొన్ని బిల్లులు ఏడాదికి పైగా పెండింగ్లో ఉన్నట్లు ఆర్థిక శాఖ తాజా నివేదికలో తాజాగా నివేదించింది. ప్రస్తుతం ప్రభుత్వానికి వస్తున్న ఆదాయంతో వీటన్నింటికి ఇప్పటికిప్పుడు చెల్లించడం సాధ్యం కాదు. ఏం రాతలు రాసినవాయా ఈనాడు? మరి గత ప్రభుత్వం ఎట్లా హ్యాండిల్ చేసిందంటావు? ఇప్పుడు ముందులు ఇవ్వాల్సిన ముందులా, వెనక ఇవ్వాల్సిన ఇంకా కొంచెం అడ్జస్ట్మెంట్లు చేసుకుంటా ఏ సంసారమైన సత్య. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, ఈ నెల జీతం నీకు కొంచెం లేట్ వచ్చింది, ఏం చేస్తావు అప్పుడు?
సర్దుకుంటా అక్కడ ఇక్కడ
అటు ఇటు చదువుకోవాలి, సంసారాన్ని ముంగలు తీసుకుపోవాలి, ఎమర్జెన్సీ ఉన్న ఏంటి అవి కట్టుకోవాలి, రెంట్లు కరెంటు బిల్లులు ఇట్లాంటివి కట్టుకోవాలి, సంసారం ముంగలు తీసుకుపోవాలి. తర్వాత వచ్చినాక దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, సర్దుబాటు చేసుకోవాలి.
అంతే
సేమ్ రాష్ట్రాన్ని నడిపించడం కూడా ఎమర్జెన్సీలు ఏంటివి? ఇప్పుడు ఇవాళ రైతు బంధు ఉంది, ఇది ఎమర్జెన్సీ. ఎందుకంటే రైతులకు ఈ సమయంలో ఇస్తేనే అది ఉపయోగపడుతుంది, నువ్వు ఇచ్చిన దానికి ఫలితం ఉంటుంది.
ఉపయోగపడుతుంది.
నువ్వు ఇచ్చింది నువ్వు అది ఎప్పుడు తర్వాత ఇస్తే
అరే వాళ్ళని కూడా అప్పులు తెచ్చుకోమన్నాడేమో ఇండైరెక్ట్గా.
ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు? అంతే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. కానీ సో కాబట్టి ఇట్లా సర్దుబాటు అనేది ఉండాలి. కానీ వీళ్ళకి ఏం చేస్తున్నారు, ఎక్కడ రైతులకు ఇస్తే రైతులు సంతోషపడిపోతారు అని ఉన్నటువంటి 7,700 కోట్లు ఇలా కాంట్రాక్ట్లకు రిలీజ్ చేసుకున్నారు. రిలీజ్ చేసుకొని ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ పైసలు లేవు. ఇప్పుడు ఈ పేపర్లన్నీ ఎవరయ్యి?
అంతే కాంగ్రెస్.
చంద్రన్నయ్య ఇవి, ఇది చంద్రన్నయ్య, ఇది చంద్రన్నది.
ఇవా
చంద్రన్న శిష్యుడు ఎవరు?
ఆయన
రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆయన కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఏం చేయాలి మనము? ఇట్లాంటి మన పేపర్లలో వార్తలు రాపాలి. ఇక వెలుగైతే బాజాప్తా ఫక్తు కాంగ్రెస్ కరపత్రికనే, సో దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. సో కాబట్టి ఇప్పుడు ఇవన్నీ రాయడం దేనికోసం అంటే పైసలు లేవు ఖజానాలా, ఖజానాలో పైసలు లేవు కాబట్టి మేము రైతు బంధు ఇవ్వలేదు.
ఏది చేయలేదు.
సో అందుకే ఎందుకోసం ఈ డ్రామాలు అంటే ఇట్లా రేపు రైతు బంధు అడుగుతారు పైసలు అంటే ఇంకో గివి చూపించచ్చు. ఈ ఆల్రెడీ ఇలా బ్యాచ్ ఉంటుంది ఒకటి, ఇలా బ్యాచ్ ఏం చేస్తుంటుంది, పైసలు ఎందుకు వేయలేదంటే ఒక గివి చూపిస్తారు, క్లిప్పులు తీసి కింద పెడతా ఉంటారు.
ఇంకా అంతే. అంతే.
ఎందుకంటే ఇట్లాంటివి అవడం కోసం చేస్తున్నటువంటి వ్యవహారం అనమాట.
సోషల్ మీడియాలో ప్రచారం ఇంకా అంతా
సో ఇవాళ ఈ పేపర్ చదివిన వాళ్ళందరూ ఏమనుకోవాలి, అరే అమ్మ మొత్తం నిజంగా కేసీఆర్ అన్ని పెండింగ్ పెట్టిపోయిండు, పాపం రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడా అనుకుంటారు, అనుకోవాలి.
అంతే.
కానీ ఈ పెండింగ్లు ఇప్పుడే కాదు కదా, గతంలో కూడా ఉన్నాయి కదా, మరి ఆయన ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఉన్నాయి కదా.
ఇవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అవి చేస్తూనే ఒకరు వెనక ముందు వస్తూ ఉంటాయి.
ఎప్పుడు ప్రక్రియ ఇది జరుగుతూనే ఉంటుంది, వస్తుంటుంది, తీస్తుంటారు, పెడుతుంటారు, ఇట్లాంటివి అయితే ఉంటారు. మరి ఆయనట నడిపించుకుంటూ వచ్చిండు రైతులకు. ఇవాళ 26 తారీఖు పింఛన్ వచ్చిందా ఎవరికైనా కనుక్కోరి, ఎవరికి రాలేదు ఇప్పటిదాకా.
ఇంకా రాలేదట. అవును.
మరి ఆ పింఛన్ 2000 వస్తుందా 4000 వస్తుందా?
మళ్ళీ అదొకటి తిరిపేస్తారు.
అదొకటి. 4000 వస్తుందా 2000 వస్తుందా చూద్దాం అది కూడా. సో కాబట్టి ఇట్లా జనాలని డైవర్ట్ చేయడం కోసం ఆంధ్రజ్యోతి వల్లించిన వడ్డించిన వార్త అదే ఈనాడు ఇదన్నమాట.
ఈనాడు ఈనాడు ఈనాడు.
ఇంకా రెండో కట్టెలో ఏం కాదు అన్నదమ్ముళ్ళు.